అక్కడ నుంచి ఒకసారి.
సిగ్గు సిగ్గు, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడం. సిగ్గు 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 సిగ్గు, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడం. సిగ్గు సిగ్గు. చేయొద్దు, చేయొద్దు, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయొద్దు, చేయొద్దు. నశించాలి రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి.
జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వల్లభనేని వంశీమోహన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వల్లభనేని వంశీమోహన్ గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జై జగన్. నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి తెలుగుదేశం ప్రభుత్వం మొండి వైఖరి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఆయన బయటకు వస్తే సాయంత్రం వరకు దిగొచ్చు. లోనికి వెళ్తాం. స్వామి వచ్చిన తర్వాత
గ్యాప్ గ్యాప్ మెయింటైన్ చేయండి.
రవాణా ఐదారుగురు అంటే లోనికి వెళ్ళండి. వంశీ గారు, మీరు ఐదారుగురు లోనికి వెళ్ళండి.
ఇక్కడ తీసుకుంటారంటే ఇక్కడ తీసుకుంటాం, లేదా లోపల దీపు బయటకు వస్తాను.
దీపు, దీపు కాపీ తీసావా?
తీసాడు. అక్కా గాంధీ గారు ఎక్కడున్నాడు? దూరం దూరం ఉన్నాడంటే రా. వంశీ గారు అంటున్నాడు ఆయన.
ధోని, అయ్యి నువ్వు నాకు అలా కనపట్లేదు, నువ్వు వెళ్ళి ఆ విజువల్ తీరా. నువ్వు వెళ్ళి ఒకసారి విజువల్ తీరా.
వీడియో తీరాదు అది.
కొంచెం సైడ్ అవ్వండి, ఒక నిమిషం.
దీంట్లో ఉన్న కంటెంట్స్ అంతా కూడా కలెక్టర్ గారు
తీసుకున్నాం. ఓకే, thank you sir. అంటే ఏం అవసరం లేదు.
వర్లు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపుని అనుసరించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా అనేక పేదలకు అందేటువంటి అనేక సంక్షేమ పథకాన్ని, పేదలకు అందేటువంటి విద్య, వైద్యాన్ని కూడా పేదలకు దూరం చేయాలనే దురుద్దేశంతో ఎంతో భారతదేశంలోనే ఏ రాష్ట్రంలోనూ చేయనట్టు విధంగా 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి దాంట్లో 50% పూర్తి చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో పూర్తి చేయడం జరిగింది. ఈ ప్రైవేట్ కాలేజీలన్నింటి కూడా కొంతమంది పెట్టుబడిదారులకి, కొంతమంది కార్పొరేట్ శక్తులకి వాటిని ప్రైవేట్ భాగస్వామ్యం చేయాలని చంద్రబాబు గారు చెప్తుంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీ ఉంటే పేదవాళ్ళకి అందరికి కూడా వైద్యం అందుతుందని చేస్తే, ఈ విధంగా కూటమి ప్రభుత్వం పేద ప్రజలకు అందేటువంటి వైద్యాన్ని దూరం చేస్తుంది. దానికి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అట్లాగే కూటమి ప్రభుత్వాన్ని వ్యతిరేకించేటువంటి శక్తులు కూడా ఈ రోజున వచ్చి ఇక్కడ ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈరోజు దీన్ని బట్టి ప్రజలు అర్థం చేసుకోవాలి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 18 నెలల్లో అనేకమైనటువంటి వైసీపీ పార్టీ మీద దాడులు, అదేవిధంగా కక్షపూరితమైనటువంటి 10 సంవత్సరాల క్రితం జరిగినటువంటి వాటిలో కూడా అనేక కేసులు పెట్టి వేధించడం, ఈ రకమైనటువంటి కూటమి ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గాలకు కూడా వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజానీకం ఉవ్వెత్తున ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే రోడ్డు మీదకి వస్తున్నారో అప్పుడు చూస్తున్నాం మనం ఏ విధంగా ప్రజలు తండోపతండాలుగా ఎన్ని నిర్బంధాలు పెట్టినా, పోలీసు వాళ్ళు అరెస్టులు చేసినా కూడా, బారికేడ్లు కట్టినా కూడా, గోతులు తవ్వినా కూడా ప్రజలు ఏ విధంగా వస్తున్నారో ఇది చూసి బెంబేలెత్తున్నటువంటి కూటమి ప్రభుత్వం అనేక విషయాల్లో మద్యం దాంట్లో వైఎస్ఆర్సీపీ నాయకులు ఇరికేయటం, డైరెక్ట్గా మద్యం దొంగ మద్యం తయారు చేస్తున్న వాళ్ళ నాయకులే అయినా సరే వాళ్ళ నాయకులకు సంబంధించినటువంటి దాంట్లోనే గోమాంసం దొరకడం, ఏదైతే అసాంఘికమైనటువంటి కార్యక్రమాలని కూటమి ప్రభుత్వం చేస్తూ దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన నెట్టాలని చూస్తున్న కూటమి ప్రభుత్వానికి ప్రజలందరూ బుద్ధి చెప్పాలి, బుద్ధి చెప్తారు కూడా. ఈరోజు రాష్ట్రంలో పరిస్థితులు ఆ విధంగా ఉన్నాయి. సంక్షేమ పథకాలు పేదలకు అందట్లేదు. పేదవాడికి పూర్వం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పేదవాడి ఇంటి గడప దగ్గరికి అన్ని సంక్షేమ పథకాలు వచ్చాయి. ఈ రోజున వృద్ధులు కానీ అట్లా రేషన్ బియ్యం తీసుకునేటువంటి వాళ్ళు గారు అనేక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వ విధానాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈ రోజున మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ ఈ రోజున ఎంఆర్ఓ వారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది.
అన్నయ్య అన్న ఒకసారి ఉండవా? అన్న ఒకసారి ఉండు. ఉండు, ఒక నిమిషం వెళ్ళిపోతారు.
అన్న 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 అన్న.